Welcome to Neti Charithra News channel.
Bharatiya Janata Party కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆర్మూర్లో మొన్ననే ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇరవై ఆరో వార్డులోని ఏదైతే ఎనభై నాలుగు ఎనభై మూడు బూత్లు ఉన్నాయో, ఎనభై మూడు ఎనభై నాలుగు బూత్లు ఉన్నాయో ఆ బూత్లో ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చి మేము భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతాం, మేము మమ్మల్ని చేర్చుకుని అని చెప్పి మా దగ్గరికే వచ్చి వాళ్ళు జాయిన్ చేసుకోవడము మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో జరిగేటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా కౌన్సిలర్గా నిలబడేటువంటి మా పార్టీ అభ్యర్థులను బలపరిచి వారిని గెలిపించుకొని భారతీయ జనతా పార్టీ అయితే నీతిగా నిజాయితీ పరిపాలన చేస్తున్నదో, ఈ దేశం కోసం ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అదేవిధంగా ఈ వార్డులో భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటే అదే నీతి నిజాయితీగా ఈ యొక్క రాజారాం నగర్ కాలనీ ఈ యొక్క వార్డు అభివృద్ధి చేసుకోవడానికై మీరందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
Thanks for watching. Like, share and subscribe.